హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇక సమ్మర్ కదండి, ఎట్లా ఉంటుంది, అట్లనే కొంచెం కూల్ కూల్గా వాతావరణం అయ్యింది. అయితే అందరం కలిసిద్దామని ఒకసారి అందరు గెట్ టుగెదర్ లాగా మనం కలిసామండి మా బామ్మర్ దగ్గర. ఇంకో బామ్మర్ది వచ్చిండు, ఇంకో బామ్మర్ది, అందరు కలిసి ఇండ్రు పిల్లలు. అయితే మా పనిలో మేము ఉంటే మా పిల్లలు కోతి శాస్త్రాలు ఎట్లా చేశారు, ఏంటిది, అవన్నీ ఒకసారి చూద్దామా? ఆ రోజు మీరు కూడా ఒకసారి చూడండి, మా పిల్లలు చేసిన అల్లరి, వాళ్ళు వాళ్ళు ఎట్లెట్లా చేస్తున్నారు, పిల్లలు ఇంటి మీదకి ఎక్కినారు, డ్యాన్సులు చేస్తున్నారు, ఎట్లా ఏంటిది అన్నదంతా ఒకసారి వీడియో ఉన్నది, ఒకసారి చూడండి. ఓకే, చూద్దామా? Let's go now.
ఇక అటు పోకండి, ఇక కాశీ అటు పోకు, ఇక వద్దు, ఇటు వచ్చేసా. ఏ దిగురా, ఆ రేకు ఇరుగుతుంది ఆ మూలకి.
హాయ్ గైస్, నేనైతే మొత్తం పైకి ఎక్కినా.
ఇక చూసినా వాడు హాయ్ గైస్ అంట.
ఎట్లా తిరుగుతా చూడుర్రి.
పెద్దమ్మే.
ఎట్లా అంటే మా రేకులు నాకు కూడా అప్పుడు నాకు కూడా భయం అవుతుండే, ఇప్పుడు మెల్లమెల్ల నేర్చుకున్నా.
ఏయ్
వాడు పైకి ఎక్కిండు అక్క. వస్తుంది నాని. ఇంకా పైకి ఎక్కుతున్నాడు వాడు. ఏయ్ రేకులు రేకులు నీట్ లేవా?
మొత్తం పైకి ఎక్కినావారా? మొత్తం పైకి.
మామకు పంపురాది.
ఇక చూడుర్రి.
చెప్పు చెప్పు, ఏందో చెప్పు.
ఆ నుంచి పడితే బాగుంటుంది. నువ్వు ఎక్కుతావా? మొత్తం పైకి ఎక్కాలనిపిస్తుంది కానీ ఎక్కలేను.
రివర్స్ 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 రివర్స్.
ఆ నుంచి ఇగో, ఆ నుంచి ఎక్కి రివర్స్ రివర్స్ తిరుగు. ఇట్లా ఇట్లా తిరుగు. ఇట్లుండే ఇట్లా తిరుగు.
అట్లా దిగొద్దు,
అట్లా తిరిగితే పడతావు.
పై పట్టుకోవద్దురా. అది
తిరుగు పిత్తలాడా.
రివర్స్ తిరుగు, అట్లా చేయొద్దు, రివర్స్ తిరుగు.
నీకన్నా చిన్న నేనే ఎక్కుతా.
ఏయ్ రివర్స్ తిరుగు చెప్తా నేను.
మొత్తం పైకి ఎక్కిన, మొత్తం పైకి ఎక్కి చూపించిన.
ఇగో రివర్స్ తిరుగు.
ఒక్కసారి బావ
ఆగు.
అన్న తిరిగి ఇగో ఫస్ట్ కాళ్ళు పెట్టు, లోపలికి వేసుకో.
ఫోన్ ఇస్తే ఒకసారి ఇట్లుంటది మొత్తం పైన కొబ్బరి చెట్లు అన్నీ.
అది ఇప్పుడు కాళ్ళు ఇట్లా పెట్టు.
మా కాసన్న చూడుర్రి, అగో
రైట్ లెగ్ పెట్టురా, లెఫ్ట్ కాదు రైట్ పెట్టు.
మా కాసన్న చూడుర్రి.
దిగు.
మా వయసు చూడు ఎంత సంబరపడుతుందో. నేనేమో ఇగో ఈడున్నా, ఎంత సంబరపడుతుంది. మా బావ ఏమో ఈడున్నాడు. తీసుకో బా, తీసుకో. అయ్యా
ఇగో ఈ మూలకు రా, ఈ మూలకు రా, ఈ మూలకు
ఇప్పుడు
కయ్యాడు కష్టాలు పడతాడు.
రా.
చూడండి గాయ్స్, ఇట్లా మొత్తం తిరుగుతా, మొత్తం తిరుగుతాను.
ఏ దుంకురా రే, కాళ్ళకి ఏదో ఒకటి అయితే చూద్దాం.
సరే ఆగు, నువ్వు వెనకకు తమ్ముడు దిగుతాడు, తమ్ముడిని చూసి నువ్వు దిగు.
ఏ దా ఇంకా.
దిగురా.
ఏ, ఆగు.
అదేం చేయకు.
ఇట్లా ఎక్కలేరా? ఏ భయపడుతుండు, భయపడుతుండు.
దాను వద్దా?
ఇట్లా మెల్లవు మెల్లవు.
బాబీ, నేను ఎక్కుతా బాబీ.
ఆగు, అన్నోళ్ళు దిగినాక నువ్వు.
ఓ నువ్వు ఎక్కుతావా?
నేను ఎక్కుతా.
ఆగు. ఏ ఆగు. ఇటు తిరుగు. ఇగో ఇక్కడ చూడు, ఇగో ఇక్కడ చూడు, అగో అట్లా, అగో అట్లా, అగో అట్లా రివర్స్, అగో అట్లా రివర్స్, అట్లా, అగో అట్లా రివర్స్. దా దీని మీద కాలు పెట్టు.
నెక్స్ట్ అక్కిగాడు ఎక్కుతాడు.
అజ్జాలా ఉయ్యాలో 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 ఉయ్యాలో.
ఇగో అట్లా ఎట్లా రావాలి అది, ఎట్లా అట్లా అట్లా రా.
నెక్కిన దిగనికి ఉండ దుంకుతారా అంటే.
దూకితే బొక్కలు నెరిగిపోతాయి. దిగు.
దా. ఏయ్ చింపాంజీ వారా నువ్వు?
ఇక మొత్తం దిగిన చూపించిన కదా, నేనైతే మొత్తం దిగిన ఆడకి ఇట్లా అంటుంది.
రివర్స్. అది అట్లా, అది కరెక్ట్. కాలు పెట్టు. రైట్, అంతేగా.
నేను ఎక్కుతా బాబీ, ప్లీజ్.
అంతే, అయిపోయింది, అయిపోయింది. చలో ఆగు ఆగు ఆగు, అన్న దిగాను.
బాబీ, నేను ఎక్కుతా.
పడతావు నువ్వు ఎక్కినా అంటే
దీని మీద కాలు పెట్టు, దీని మీద కాలు పెట్టు. ఇటు సైడ్ రా.
ఏమొద్దమ్మా.
రా రా.
కాలు మొత్తం ఇట్లా బురద అవుతాయి.
దిగిగా.
ఏ గాయ్స్, ఏ ఫ్రెండ్స్, అందరూ ఇక మా కాసన్ అయితే రాగానే పెరిగి పిత్తులోడు అస్సలు ఎక్కుతలేడు, అసలు దిగుతలేడు.
దీని మీద, దీనిలో పెట్టు. ఆడ పెట్టు. ఏం కాదు, నువ్వు దిగు. దీనిలో ఏ వస్తుంది, దిగు. నువ్వు దిగు చెప్తా. అరే రే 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 రే.
ఏదో అయిపోయినా ఫీలింగ్.
బాబీ, నేను ఎక్కుతా బాబీ.
అబ్బా మళ్ళా పోయింది పైకి,
బాబీ, నేను పైనేసిండు వాడు.
ఎక్కు, ఈడ పట్టుకో,
మళ్ళీ మళ్ళా పడ్డాడు ఆడ పడ్డాడు, మళ్ళా మళ్ళా పడింది.
పట్టుకో. లే, లిఫ్ట్. దీని మీద కాలు పెట్టు. మెల్లగా. లే. ఏ
ఏ కాకుండా ఆడ మొత్తం సైకిల్ మీద పడ్డాడు.
దిగ అయితే భయపడితే ఎక్కువద్దు.
మరి ఎందుకే ఎక్కుతా ఎక్కుతా అంటావు?
దిగు. ఇట్లా ఎక్కి చూడు.
ఏయ్, ఇంత తమాషా? ఏమి ఆడ బాగా ఏమి ఆడ కూర్చోడు. మళ్ళీ పట్టుకుంటావా? అరే కిందకి
పట్టుకుంటా.
ఊరికి ఎప్పుడు దిగుడు అయిపోయిందిరా నీకు మనీ.
కట్టండి లేదు కాకు.
ఏ జాగ్రత్త రే,
కాసన ఒక్కసారి ఇయ్యను చెడు దాటి.
ఏడేసిర్రు?
ఏ జాగ్రత్త, ఏ ముందడుగు.
ఎక్కు. కింద కాలు పెట్టు, ఆ కాలు పెట్టు పైన.
ఇక కాసన క్యాచ్ it. మళ్ళీ ఎక్కినా గాయ్స్.
ఈడ ఈడ
చల్లదా.
లెఫ్ట్, లిఫ్ట్.
అరే మళ్ళీ ఒకసారి పట్టరా.
హాయ్ ఏ కొడతా.
ఇప్పుడు ఈడ పెట్టు కాలు.
అరే చెల్లి ఎక్కుతుందంట చూడరా.
ఎక్కుతున్నా, అదే చూస్తున్నా.
లిఫ్ట్, లిఫ్ట్.
ఓ అయ్యా మొత్తం బయలుదేరిండు.
అది. ఇప్పుడు ఇగో పట్టుకో. ఈడ కాలు పెట్టు.
ఉంది.
ఈడ కాలు పెట్టు.
పైగో.
ఏం నొప్పి లేదు, వద్దు. వద్దు ఇక, వద్దు వద్దు కాసి వద్దు వద్దు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అవునా?
నీకు తొందర ఎక్కువ ఉందిరా, ఆ తొందరతోటి నువ్వు జారిపోతున్నావు.
ఇంకా దానిలో వద్దు.
ఏది ఈడు?
బిల్డింగ్.
ఏయ్
కాక్ బిల్డింగ్ పైన ఎత్తేసి.
ఏమే తమాషా?
మళ్ళీ ఎక్కడికి?
మళ్ళీ అంతా
సరే సరే సరే.
అన్నయ్య నువ్వు దిగానయ్యా.
దిగుతున్నా.
రేకులు జాయింట్ల దగ్గర పెట్టు ఓయ్ కాళ్ళు.
ఇగో అట్లా ఎక్కుతున్నా, అట్లా ఎక్కి మళ్ళీ దిగుతున్నా రెండు సార్లు.
ఎక్కినా దిగు దిగు ఇక. ఆడ మూల కాలు పెట్టద్దంటే ఆడనే పెడుతున్నా. రేకి ఇరగాలని నీ సంగతి చెప్తాను నేను.
నీకెందుకు ఎగురుతుంది బాయ్?
ఆ? ఈయన ఫస్ట్ ఎంత భయపడ్డాడు, ఇప్పుడేమో.
అరే మళ్ళీ నీ ముడ్డికి స్కోప్ వేస్తున్నా చెప్తున్నా, నీ ముడ్డికి స్కోప్ వేస్తా.
ఇప్పుడు అన్నీ చెక్కకొలుకులు పలుకుతున్నాడు.
ఎందుకు ఏం చేస్తా? అరే ఇంకోసారి
వద్దు కాశీ,
ఇట్లా రివర్స్
చాలే దిగిగా
కాస నాకు చెప్తున్నాను.
దిగు.
బాబాయ్ ఇక్కడ పట్టుకో బాబాయ్.
దాని మీద కాలు పెట్టి ఎక్కాలి.
పిచ్చిదాంతో తిరుగుతుంటా ఉంటది.
నువ్వు చూస్తేనే ఎంతగానో
ఏమైందిరా మళ్ళానా?
చూపిస్తున్నావు బావ నువ్వు యూట్యూబ్లో పెట్టాను స్టేటస్ పెట్టాను.
ఆ? లేదు, ఉత్తేనే.
మళ్ళా మీడియాలో పెడుతుంది నాకు తెలుసు.
నేను పెట్టా.
దిగిగా.
దుంగిరా అనుకో
అవును దిగు, ఏం కాదు, ఇక్కడ చిన్నగానే ఉందిలే.
నువ్వు దుంకుతావా?
దుంకి ఏం కాదు.
దుంకితే
ఇప్పుడు దుంకి, ఇప్పుడు దిక్కు.
అయిపోయా. అంతే అంతే అంతే.